ఎంతంత పెద్ద పెద్ద విఘ్నాలనివ్వండి ఆయన తీసేస్తాడు అది ఎంత పెద్ద విఘ్నం కానివ్వండి ఆయనని తలుచుకుంటే మాత్రం ఇంకా విఘ్నం నిలబడదు ఆ విఘ్నాన్ని తీస్తాడు అందుకే ఒక్కొక్క దేవాలయంలో ఇద్దరు విఘ్నేశ్వరులు ఉంటారు రెండు వినాయకమూర్తులు ఉంటాయి ఒక శివాలయంలో ఒక శివలింగమే ఉంటుంది ఒక్కొక్క శివాలయంలో ఒకటి కన్నా ఎక్కువ శివలింగాలు ఉంటాయి అప్పుడు ప్రదక్షిణంలో పానవట్టం దాటచ్చు సరే ఇప్పుడు శైవాగమానికి సంబంధించిన విషయం ఎందుకు కానీ వినాయకుడు సాధారణంగా ఒక్కడే ఉంటాడు ఉండాలి కూడా కొన్ని కొన్ని చోట్ల ప్రత్యేక సందర్భాలలో ఇలా ఎందుకు పెట్టారండి అని మీరు అడిగారు అనుకోండి వాళ్ళు చెప్పలేరు కానీ ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేక సందర్భంలో ఇద్దరు వినాయకులు ఉంటారు ఇద్దరు వినాయకులను ఎందుకు ప్రతిష్ట చేస్తారంటే అన్ని చోట్ల చేయకూడదు అలాగా ప్రత్యేక కారణానికి చేస్తారు ఒకరిని విఘ్నరాజు అని పిలుస్తారు ఒకరిని విఘ్నేశ్వరుడు అని పేరుస్తారు